Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ గింజలను మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇవి చూడటానికి నలుపు బూడిద రంగులో ఉంటాయి. ఈ విత్తనాలలో పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు ఈ విత్తనాలను తగు మోతాదులో తీసుకుంటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. వీటిని చియా గింజలు అంటారు. ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యం చెందాయి. దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. పోషకాహార పవర్ హౌస్ అని కూడా పిలుస్తారు. ఫైబర్, ప్రోటీన్, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, కాల్షియం, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్స్ వంటి సమృద్ధిగా ఉన్నాయి. ప్రతిరోజు అర స్పూన్ గింజలను నీటిలో నానబెట్టి తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరాన్ని ఆక్సీకరణ ఒత్తిడి నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. అలాగే శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ మరియు అస్థిర అణువుల నుండి తటస్థీకరించి కణాలు దెబ్బతీయకుండా కాపాడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన గుండె జబ్బులు మరియు ఆర్థరైటిస్ వంటి సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. దీనిలో omega 3 fatty acids, alpha linolenic acid సమృద్ధిగా ఉండటం వలన గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో కీలకమైన పాత్రను పోషిస్తుంది. అలాగే ఎముకల ఆరోగ్యానికి సహాయపడే కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. వీటిని ప్రతిరోజు తీసుకోవచ్చు. మోకాలు నొప్పులు ఉన్నవారికి నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక ఈ మధ్యకాలంలో సరైన జీవన విధానం లేక చాలామంది జీర్ణక్రియ సమస్యలతో బాధపడుతున్నారు. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ప్రేగు కదలికలను ప్రోత్సహించి మలబద్ధకం వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. అలాగే మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు మద్దతు ఇస్తుంది. పోషకాల శోషణ మెరుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో డైటరీ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థలో జెల్ లాంటి పదార్థం ఏర్పడటానికి సహాయపడి ప్రేగు కదలికలను ప్రోత్సహించి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటానికి సహాయపడి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారు ప్రతిరోజు ఈ గింజలను తప్పనిసరిగా డైట్లో తీసుకోవాలి. ఈ విధంగా నానబెట్టిన గింజలను ఈ విధంగా తీసుకోవచ్చు, లేదంటే పెరుగులో కలిపి కూడా తీసుకోవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. కార్బోహైడ్రేట్ల విచ్ఛిన్నం స్లోగా జరుగుతుంది. అలాగే గ్లైసెమిక్ సూచికను అరికడుతుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయిల్లో వచ్చే హెచ్చు తగ్గులు లేకుండా చేస్తుంది. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన మెదడు ఆరోగ్యానికి సహాయపడుతుంది. అలాగే మతిమరుపు వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. మనం నానబెట్టుకున్న ఈ గింజలలో ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకుంటేనే మంచిది. అలాగే జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. దీనిలో ఉండే పోషకాలు జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ప్రతిరోజు అర స్పూన్ గింజలను ఒక గ్లాసు నీటిలో నానబెట్టి తీసుకుంటే సరిపోతుంది. ఇవి నానటానికి దాదాపుగా 4 నుంచి 5 గంటల సమయం పడుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.